దివి సత్యం, కాపుసేన రాష్ట్ర అధ్యక్షుడిని. మరి mudragada padmanabham గారు పవన్ కళ్యాణ్ గారికి ఇంటికి రాలేదని ఆయన వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాడు. ఆయన అయితే ఆయన ఫస్ట్ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ తొత్తని అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఆయన వైఎస్ఆర్సీపీ నాయకులకి ప్యాకేజీ కోసం అమ్ముడిపోయి వాళ్ళ కొడుకు తండ్రి టిక్కెట్లు తీసుకుని ఇవాళ పవన్ కళ్యాణ్ గారి మీద బురద జిమ్మే ప్రయత్నాలు చేస్తున్నారు. వీరు రెడ్ల దగ్గర డబ్బులు తీసుకుని ఉప్మా పెట్టిస్తే కాపు నాయకులకి ఆ ఉప్మా డబ్బులు కూడా కాపు నాయకులందరూ తిరిగి పంపించిన సంగతులు మర్చిపోయారా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ mudragada padmanabham గారు కాపులను అడ్డు పెట్టుకుని కాపులకి చేసింది ఏమీ లేదు. ఒక రిజర్వేషన్ తీసుకురాలేదు. ఆయన కాపులను అడ్డు పెట్టుకుని ఆయన ఎదిగాడే తప్ప ఏనాడు కూడా కాపులకి చేసింది ఏమీ లేదనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే కాపుల్ని అన్ని విధాలా కూడా అనగదొక్కడానికి ఈ రోజున వైఎస్ఆర్సీపీతో పార్టీతో కలిసి ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలనే ప్రయత్నాలు చేస్తే కాపులందరూ చెప్పు తీసుకుని కొట్టే పరిస్థితులు వస్తాయని mudragada padmanabham నీకు హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా కంచాలు కొట్టమంటే కంచాలు కొట్టాం, నీ కోసం కార్లు వేసుకుని వచ్చాం, ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాం. కానీ ఏనాడు నువ్వు కాపులకి రిజర్వేషన్ తీసుకురాలేదు, నీ సొంత ప్రయోజనాలకు వాడుకున్నావు తప్ప కాపులందరినీ కూడా ఏ రోజు నువ్వు కూడా కాపులకి ఎటువంటి సహాయం చేయలేదు. కానీ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరి రైతులకు 30 కోట్లు ఇచ్చిన ఘనత ఆయనకు ఉంది. అలాగే ఉదిత్ తుఫాన్లు వస్తే కోట్లాది రూపాయలు ఇచ్చిన ఘనత ఉంది. కరోనా సమయంలో మరి ఆక్సిజన్ సిలిండర్లు 60 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత ఉంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన పవన్ కళ్యాణ్ గారికి నీకు పోటీయా ఏంటి? రాజకీయాల్లో నువ్వు హీరో, ఆయన జీరోనా? నువ్వు జీరో. ఇవాళ చెప్తున్నావు, 2024లో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించకపోతే పంచాయత్ మేము కాపులమే కాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఈ రోజున మీరు మాట్లాడుతున్నారు ఏమని, ఆయన సినిమాలకే పరిమితం కానీ రాజకీయ ఏమయ్యా రాష్ట్రాన్ని బాగు చేయాలని వచ్చాడు, ఎంతో లగ్జరీ లైఫ్ వదులుకుని వచ్చాడు ఆయన, ప్రజలందరికీ తెలుసు. ఆయన సంపాదించిన సొమ్మంతా కూడా ప్రజలకి కలియుగ దానకర్ణుడు ఎవరైనా ఉన్నాడంటే అది పవన్ కళ్యాణ్. అటువంటి పవన్ కళ్యాణ్ నువ్వు విమర్శిస్తావా? నువ్వు చూద్ది కానీ 2024లో నీ పరిస్థితి ఎలాగుంటుందో చూద్ది కానీ కంగారు పడకు. ఎందుకంటే నువ్వు ఒక ప్యాకేజీకి అమ్ముడుపోయి ఆ జగన్మోహన్ రెడ్డి అంటే మోకాళ్ళు మోకాళ్ళ చేతులు నీళ్లు తాగి ఇవాళ పవన్ కళ్యాణ్ విమర్శించడం అది నీకు తగదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఏంటో నువ్వు ప్రచారానికి కూడా వస్తావని అంటున్నావంట. అక్కడ ప్రజలే నిన్ను చితకొడేస్తారు. ఇవాళ చెప్తున్నాను నేను ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు చేసేది కాపులకి చాలా ద్రోహం చేస్తున్నావు. అసలు ఒక కాపుల్లో ఒక మంచి నాయకుడు వచ్చినప్పుడు ఆ నాయకుడికి సపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది. అయినప్పటికీ నీకు సిగ్గు లేదు, ఎగ్గు లేదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా ప్యాకేజీకి అమ్ముడుపోవటం, ఆ రెడ్లు కాళ్ళగాడ పడి ఏడుతూ నీకు అలవాటు అయిపోయింది. అంటే నువ్వు ఎంతసేపు రెడ్ల కోసం పనిచేస్తావా, కాపుల కోసం పనిచేస్తావా? నువ్వు ఇవాళ మా నాయకుడు కులాలకు అతీతంగా పార్టీ పెట్టాడు. ఆయన కులాలను కలిపే ఆలోచన విధానంతో పార్టీ పెట్టాడు. నీలాగా కాపులను అడ్డు పెట్టుకుని పదవులు సంపాదించలా. ఇవాళ చెప్తున్నావు, నువ్వు కాపులను అడ్డెట్టుకుని ఎన్నోసార్లు పదవులు అనుభవించావు. అనుభవించినోడినే తిట్టావు నువ్వు. నీ చరిత్ర ఏంటంటే నువ్వు ఎవరైతే నీకు నీడస్తారో ఆ నీడనే నువ్వు దుర్భాషలాడి నువ్వు మాట్లాడే పరిస్థితిలో ఉన్నావంటే నీకు కొద్దిగా మతి స్థిమితం తప్పింది mudragada padmanabham. నువ్వు ఎక్కడైనా కొద్దిగా మారాలి. నువ్వు కాపు జాతికి ద్రోహం చేస్తున్నావు. కాపులు ఎవరు నిన్ను ఊరుకోరు, హెచ్చరిస్తున్నావు అని చెప్తున్నాను ఈ సందర్భంగా నేను. నువ్వు ఇప్పటికైనా మారి కాపుల్లో ఒక మంచి నాయకుడు వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి మద్దతు ఇచ్చి సపోర్ట్ చేస్తే కాపులందరూ అప్పుడు మళ్ళీ నిన్ను హర్షింతారు తప్ప నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఏదో చేయాలని చూస్తే మాత్రం కాపులు ఎవరు ఊరుకోరు. ఖబర్దార్, హెచ్చరిస్తున్నా. నా పేరు దివిసత్యం, నీకేమైనా దమ్ముంటే నాతో కలబడు, నేను చూసుకుంటా.
పవన్ కళ్యాణ్ గారిని మొరటాడితో పోల్చడం జరిగింది. దాన్ని.
ఏమండే నాకు తెలియకొడుతున్నాను, ఆయన నిక్కర్లోనూ ఇవే మాట్లాడతాడు. నువ్వు తల పండిపోయిన నాయకుడు అంటున్నావు కదా, నువ్వు అసలు కాపులకి ఎందుకు రిజర్వేషన్ తీసుకురాలేకపోయావు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కాపుల రిజర్వేషన్ కోసం ఎందుకు మాట్లాడలేదు నువ్వు? నువ్వు ఆడి దగ్గర ప్యాకేజ్ తీసుకుని ఇవాళ నువ్వు కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడలేదు, అతను పార్టీలో జాయిన్ అయ్యావు. నీకు సిగ్గు లేదు, సిగ్గు లేదు, ఎగ్గు లేదు. ఎందుకంటే రెడ్ల కాళ్ళకడే పడి ఉంటావు నువ్వు, రెడ్లు కాళ్ళు నొక్కుతూ ఉంటావు నువ్వు. నువ్వు అసలు కాపువేనా అని నాకు డౌట్. ఎందుకంటే నువ్వు కాపు జాతిలో పుట్టావా లేదా వేరే జాతిలో ఏమైనా పుట్టావా? ఇకనైనా మారు, మారకపోతే కాపులందరూ నిన్ను ఇలాగే తిడతారు.